బాబు ఎవరు కూడా సైడ్ అడ్డు రావద్దు, దయచేసి ఎవరు అడ్డంగా రావద్దు.
హలో, ప- పడిపోయాడా? ఏడి బాబు, కొంచెం దూరంగా ఉండమని చెప్పాను.
నెక్స్ట్ వేదం నాయుడు దేవరపల్లి వారు రెడీగా ఉండాలి.
ఓ కన్నయ్యరా, కన్నయ్య, కన్నయ్య, కొంచెం దూరంగా దూరంగా చెప్పండి.
హలో
వాళ్ళు అడిగేస్తే ఆ పిల్లలందరూ కూడా వెనక్కి కొట్టండి కొంచెం. బాబు, ఎడ్లు బెదిరితే ఏమీ చేయలేము మనం. ప్లీజ్ కొంచెం ఆ పిల్లవాళ్ళందరూ వెనక్కి తీసుకెళ్ళండి. ఇంకానా కన్నయ్యరా, అటుకాసి ఆ కార్లో వెనక్కి పంపించండి కొంచెం. గుర్తుపలేడు కన్నయ్య, అటు తీసుకెళ్ళి ఇంకానా. అటు అటుకాసి ఉన్న వాళ్ళు కొంచెం రోడ్డు రోడ్డు మీదకి వెళ్ళమను. ఇంకా కొంచెం కొంచెం రోడ్డు మీద వెళ్ళమను.
బాబు, సౌండ్ సిస్టమ్ శ్రీనివాస్ కొంచెం లైట్ ల్యాంప్ అరేంజ్ చేయమని. నెక్స్ట్ బాబు శ్రీనివాస్, సౌండ్ సిస్టమ్ శ్రీనివాస్, మరి మన ముందు జాగ్రత్తలో లైట్ ఒకటి పెట్టుకుంటే మంచిది. ఒక ల్యాంప్ ఒక ల్యాంప్ అక్కడ కడతామని మనందరం కోరుకుంటున్నాం. హలో, ఈ యొక్క ఈ చక్కటి కార్యక్రమాన్ని మనకి ప్రోత్సహించి ఆర్థిక సహాయం చేసిన వారు గౌరవనీయులు శ్రీ శ్రీకృష్ణ రఘురామరాజు గారు, సన్నా కృష్ణరాజు రామకృష్ణరాజు గారు. వారి ఆధ్వర్యంలో ఈ యొక్క భారీ ఎడ్ల పరుగు ఎడ్ల బండ్ల ప్రదర్శన జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా చాలా పనులు ఉన్నాయి. మీ అందరూ కూడా కన్నుల పండుగ చూసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారని మరి మరి కోరుకుంటున్నాం.